మనోవాంఛలు, స్వార్థం, అసూయ, రాగద్వేషాలు వదిలిపెట్టి మానవత్వం పంచి దానగుణం, త్యాగగుణం కలిగి ఉండాలని బోధించడమే బక్రీద్ పండుగ ముఖ్య ఉద్దేశమని ముస్లిం మత పెద్దలు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల వ్యాప్తంగా బక్రీద్ పర్వదినాన్ని అన్ని గ్రామాల్లో ముస్లిం సోదరులు ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ రోజు తెల్లవారుజాము నుండి మసీదులలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఇందులో భాగంగా కొమరోలులోని జామా మసీదులో ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి అక్కడి నుంచి అల్లా నామస్మరణతో రాష్ట్ర ప్రధాన రహదారి గుండా ఈద్గాకు బయలుదేరి వెళ్లారు. అక్కడ ముస్లిం మత బోధకులు అల్లా ప్రబోధించిన ఖురాన్లోని బోధనలు తెలిపారు. ఈ సందర్భంగా ముస్లిం మత పెద్దలు మాట్లాడుతూ ఖురాన్ ప్రకారం భూమిపైకి అల్లా పంపిన ప్రవక్తలలో ఇబ్రహీం ఒకడని, ఆయన మక్కా పట్టణాన్ని నిర్మించి అక్కడ నివాసం ఉండేవాడని, ఒకరోజు రాత్రి ఇబ్రహీంకు కలలో అల్లా కనిపించి నీ కుమారుడు ఇస్మాయిల్ను బలి ఇవ్వాలని కోరినట్లు కల రావడంతో మళ్లీ రోజు ఇబ్రహీం తన కుమారుడు ఇస్మాయిల్ను బలి ఇవ్వడానికి సిద్ధం కాగా అతని త్యాగాన్ని గుర్తించి బాలుడి స్థానంలో ఒక గొర్రె పిల్లను బలి ఇవ్వమని అల్లా కోరినట్లు ఇబ్రహీం త్యాగానికి గుర్తుగా బక్రీద్ పండుగను జరుపుకుంటున్నట్లు తెలిపారు. బక్రీద్ పండుగ నాడు దాన ధర్మాలు చేయడం, త్యాగ స్వభావం కలిగి ఉంటే పుణ్యం వస్తుందని తెలిపారు. మరోవైపు గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య ఆదేశాల మేరకు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు ఈద్గా వద్ద పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. హెడ్ కానిస్టేబుల్ నారాయణ, హోంగార్డులు రాజారావు, వెంకటేశ్వర్లు అక్కడ విధులు నిర్వహించారు.
సుమారు ఐదు వేల సంవత్సరం కిందటి చరిత్ర. ఆనాడు అరబ్బు రాజ్యమున నమ్రూద్ అనే రాజు తనకు తానే దైవముగా ప్రకటించుకుంటూ పరిపాలన చేస్తున్నటువంటి రోజులు. అచట ఆ విషయము అల్లాకు నచ్చలేదు. అక్కడ ఇబ్రాహీం అలైహిస్సలాంను జన్మింపజేసి నమ్రూదుకు దైవ సందేశాన్ని అందజేస్తాడు. కానీ నమ్రూదు అంగీకరించడు. పిదప అల్లా ఒక దోమల సైన్యముతో నమ్రూదును నాశనమరుస్తాడు. తదుపరి ఇబ్రాహీం ప్రవక్త దైవ సందేశాన్ని జనులకు చేరదీస్తూ జీవ జీవితము గడుపుతుండగా తదుపరి ఆయన మొదటి వివాహము బీబీ సారా అనే స్త్రీతో జరుగుతుంది. కానీ జీవితం అయితే సుఖంగా జరుగుతున్నది. ఇబ్రాహీంకు ఎనభై సంవత్సరములు వయస్సు వచ్చినాటికి కూడా, అంటే వృద్ధాప్యం సమీపించేంత వరకు వచ్చేంత కూడా వాళ్ళకు సంతానం కలగలేదు. అందుకు అల్లా ఆజ్ఞ మేరకు ఇబ్రాహీం అలైహిస్సలాం రెండవ వివాహము బీబీ హాజరాతో చేసుకుంటారు. బీబీ హాజరా గర్భమున హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం జన్మిస్తారు.
హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం అల్లాహు తాలా పలు సందర్భాలలో పలు రకాలుగా పరీక్షించాడు, వారి విశ్వాసాన్ని పరీక్షించాడు. ఇక్కడ లేక లేక పుట్టినటువంటి సంతానముపై ప్రేమను చూపుతూ జీవితము కొనసాగించే రోజులలో అల్లా ఇబ్రాహీంకు మరీ పరీక్షించదలిచాడు. ఓ ఇబ్రాహీం, నీ రెండవ భార్య హాజరాను కుమారుడు ఇస్మాయిలును అడవి యందు వదిలిపెట్టిరమ్మని. గొప్ప విశ్వాసము కలిగినటువంటి మహాప్రవక్త ఇబ్రాహీం అల్లా ఆజ్ఞ మేరకు వారిని అడవిని వదిలి అడవిలో వదిలిపెట్టి వచ్చారు. తదుపరి కొంతకాలము తర్వాత మళ్ళీ ఇబ్రాహీం యొక్క విశ్వాసాన్ని పరీక్షించదలిచాడు అల్లా. ఓ ఇబ్రాహీం, నీ కుమారుణ్ణి నా పేరిట బలి చెయ్యమని అల్లా ఆజ్ఞ అయిన వెంటనే ఇబ్రాహీం అలైహిస్సలాం బలి చేయడానికి తన కుమారుణ్ణి పిలుచుకుని పోతారు. అక్కడ ఇస్మాయిల్ అలైహిస్సలాం కూడా బలి కావడానికి అల్లా ఆజ్ఞ మేరకు బలి కావడానికి సిద్ధమవుతారు. ఈ విధంగా ఇస్మాయిల్ అలైహిస్సలాం బలిపీఠముపైకి ఎక్కినప్పుడు అల్లా తన కరుణ హృదయముతో ఇస్మాయిల్ అలైహిస్సలాంను రక్షించదలిచి ఆ సమయంలో స్వర్గము నుండి ఒక పొట్టేలును ఆ బలిపీఠముపై పెట్టి ఇస్మాయిల్ అలైహిస్సలాంను పక్కకు తీసి బలిని సక్సెస్ అయ్యేటట్టు చేస్తారు. వారి యొక్క గొప్ప త్యాగానికి ప్రతీకగా అల్లా ఈ పండుగ రూపంలో మనకు కానుకగా ఇచ్చినటువంటిది. తరువాత పండుగ దినమున అందరూ నూతన వస్త్రాలు ధరించి పిల్లలు, పురుషులు అల్లా నామస్మరణ చేసుకుంటూ ఈద్గా వైపు వెళ్ళి అక్కడ ప్రత్యేక నమాజులు చేస్తారు. స్త్రీలు వారి వారి ఇళ్లలో ప్రత్యేక నమాజులు చేసుకుంటారు. తదుపరి ఈద్ ముబారక్ చెప్పుకుంటారు.